అందరికీ నమస్కారం. ఈ శ్రావణ శుక్రవారం పూట మన ఆడవాళ్ళంతా చాలా చక్కగా ఇళ్లలో కలసాన్ని అమ్మవారి రూపంగా అలంకరించుకుని ఇష్టంగా varalakshmi vratham చేసుకుని ఉంటారు కదా. పూజ అయిపోయిన తర్వాత కలశం మీద పెట్టిన కొబ్బరికాయను ఏం చేస్తున్నారు? ఈ సందేహం చాలా మంది ఆడవాళ్ళకు ఉంది. నేను చాలా చోట్ల చూసాను. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ పూజించిన పూలు పత్రాలతో కలిపి ఆ కొబ్బరికాయను కూడా నీళ్ళలో నిమజ్జనం చేసేయడం జరుగుతుంది. లేదంటే ఇంకొంతమంది ఎర్రని బట్టలో కట్టి ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయను వేలాడదీసినట్టు వేలాడదీస్తున్నారు. లేదా కొంతమంది అయితే ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో ఒక మూలకు పెట్టేసి అది పాడైపోయిన తర్వాత దాన్ని చెత్తకుండీలో పడేయడం జరుగుతుంది. ఇవన్నీ చాలా
లేదా ఇంకొంతమంది అయితే పచ్చడి చేసుకుని తింటున్నారు. ఇవన్నీ చాలా తప్పు. చాలా మందికి తెలియని తెలియాల్సిన విషయం నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
అదేంటంటే కలస ఉద్వాసన జరిగిన తర్వాత, అంటే కలసాన్ని కదిలించిన తర్వాత ఆ కలసం మీద ఉన్న కొబ్బరికాయను తీసుకుని చక్కగా దాన్ని పగలగొట్టి దాంట్లో ఉన్న నీళ్ళని తీర్థం కింద స్వీకరించాలి. ఆ తర్వాత కొబ్బరికాయను తీసుకుని ఒక మధురం అంటే స్వీట్ పదార్థం ఏదైనా చేసుకోవాలి. కూరల్లోనూ పచ్చడి కింద అలా అస్సలు చేయకూడదు. ఏదైనా తీపి వస్తువు చేసి దాన్ని నలుగురికి పంచాలి. ఎందుకంటే కలశం మీద ఉన్న కొబ్బరికాయ భగవత్ స్వరూపము, భగవంతుడు అందరి వాడు కాబట్టి అందరికీ పంచాలి, షేర్ చేయాలి. అప్పుడే ఆ ఫలితం మీకు లభిస్తుంది. I already told you, sharing doubles the joy, so keep sharing.